సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో గత ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం వహించిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఖమ్మం జిల్లా ఏనుకూరులో సీతారామ అనుసంధాన కాల్వ పనులను ఆయన పరిశీలించారు. ట్రాక్టర్పై కాల్వ కట్టపై ప్రయాణించి మరీ పనుల పురోగతి చూశారు. అనంతరం జలవనరుల శాఖ అధికారులతో సమీక్ష చేశారు. గత ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు పేరుతో నిధులు దుర్వినియోగం చేసిందని విమర్శించారు. ఖమ్మం జిల్లాలో వైరా, లంకపల్లి ప్రాజెక్టులతో పాటు మరో పదిహేను మధ్యతరహా నీటి జలాశయాలను ఆధునికీకరిస్తున్నట్టు వెల్లడించారు. గోదావరి జలాలు కృష్ణా ఆయకట్టుకు అనుసంధానించే పథకాన్ని ఆగస్టు పదిహేనున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని వెల్లడించారు.
ఆనాడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఆ ప్రభుత్వం యొక్క నిర్వాహకాలన్నింటినీ ఒక్కొక్కటి, అది ఇరిగేషన్ సెక్టర్ లో కాళేశ్వరం కానివ్వండి, పాలమూరు రంగారెడ్డి కానివ్వండి, సీతారామ ప్రాజెక్టు కానివ్వండి, ఎలా ప్రజల సొమ్ముని లూటీ చేశారో ఈ ప్రాజెక్టులను అన్నిటినీ రైతులకు ఉపయోగపడే విధంగా సాగులోకి తెచ్చే దాంట్లో కృషే ఈ లింక్ కెనాల్ ఫలితం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ సీతారామ ప్రాజెక్టుని వాడుకలోకి ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకురావటానికి యుద్ధ ప్రాతిపదికన ఈనాడు ఈ లింక్ కాలువను చేపట్టడం జరిగింది.